దేవుని బిడ్డలారా, పెద్దలుగా మనం ఇంట్లో ఉంటాం కదా, తల్లిదండ్రులుగా బలహీనతలు బిడ్డలకు కనబడనీయకూడదు. ఏ రోజన్నా తల్లిదండ్రుల బలహీనతలు బిడ్డలకు కనిపించాయి అనుకోండి, వారు కూడా రాను రాను అలా బలహీనతలతోనే నడుస్తూ పూర్తిగా వ్యతిరేకులుగా మార్చబడతారు. పూర్తిగా తల్లిదండ్రులకు విరుద్ధమైన వ్యక్తులుగా మార్చబడతారు పిల్లలు. ఏ బలహీనత బిడ్డలకు తెలియకుండా, ఆ బలహీనతలు ఏవి ఆ బిడ్డలు చూడకుండా మనము దేవుని సన్నిధిలో దాచుకునే వారంగా, మనల్ని మనం కాపాడుకునే వారంగా ఉండాలి. ఎందుకంటే బిడ్డల భవిష్యత్తు క్షేమతరంగా ఉండాలి అని అంటే తల్లిదండ్రుల ముందు బిడ్డలు వారికున్న ప్రతి లోపాన్ని చూపించేవారుగా ఉండకూడదు. ఉండకూడదు అని అంటే లోపాలు కప్పెట్టుకోమనా కాదు, లోపాలు లేని వారుగా బ్రతకాలని. దేవుని బిడ్డలారా, చిన్న బిడ్డలే కాదు పెద్దవారు కూడా ప్రతి ఒక్కరూ ఇంట్లో తండ్రి ఎలా నడుస్తూ ఉన్నాడో, తల్లి ఎలా ప్రవర్తిస్తూ ఉందో, తండ్రి ఏం మాట్లాడుతున్నాడో, తల్లి ఏం మాట్లాడుతుందో ప్రతి దానిని బిడ్డలు గమనిస్తూ ఉంటారు. ఆ గమనించేటప్పుడు దోషం ఏదైనా కనిపించింది అనుకోండి, మన బిడ్డలు కూడా రేపు బయటికి వెళ్ళినప్పుడు మా మమ్మీలో ఆ లోపం ఉందండి, మా మమ్మీ భక్తి పర్రాల్లాగా కనిపిస్తుంది కానీ ఇంట్లో సినిమా చూస్తుందండి, ఇంట్లో భయంకరంగా తిట్టుద్దన్నా, మీ ముందు వినయ మనస్కురాలుగా కనబడుతు కనబడుద్ద అన్నా, వినయ మనస్కుడుగా కనబడతాడన్నా మా నాన్న, తర్వాత ఇంట్లో చూడాలి వాళ్ళిద్దరిని. అలా బిడ్డలతో చెడు సాక్ష్యం చెప్పించుకునే తల్లిదండ్రులుగా మనం ఉండకూడదు. అంటే వారి ఎదుట మన ప్రవర్తన బహు జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లిదండ్రులుగా మన పిల్లలు చూసేటప్పుడు మంచి ప్రార్థనా పరులుగా, దైవభక్తి కలిగిన వారుగా, దేవుని వాక్యాన్ని అనుసరించేవారుగా మన బిడ్డలు మనలను చూస్తే రేపటి దినాన పిల్లలు కూడా ఆ మంచి దైవ మార్గంలో ఆ మంచి సుగుణాలు కలిగి వారు పెరగడానికి వీలవుతుంది.